ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ విశ్వం అనేది ఎలా పుట్టింది? మనం ఎక్కడ ఉన్నాం? మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఈ నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, ఈ భూమి ఇవన్నీ ఎలా పుట్టాయి? సైన్స్ చెబుతోంది బిగ్ బ్యాంగ్ థియరీ. కానీ మన పురాణాలు, వేదాల కథ అనేది పూర్తిగా డిఫరెంట్ గా ఉంటుంది. అయితే మనం ఈ రోజు తెలుసుకుందాం, సైన్స్ ప్రకారం ఈ బిగ్ బ్యాంగ్ థియరీ అనేది కరెక్టేనా, లేక మన వేదాలు, పురాణాల ప్రకారం ఈ విశ్వాన్ని ఎవరైనా సృష్టించారా? ఒక్కసారి కళ్ళు మూసుకోండి, ఊహించండి. ఎక్కడా ఏమీ లేదు. పర్వతాలు లేవు, భూమి లేదు, ఆకాశం లేదు. అన్ని దిశల్లో అంతులేని నీరు మాత్రమే ఉంది. ఆ నీటిని కారణ జలం అని అంటారు. ఆ కారణ జలంలో ఒక మహత్తరమైన దృశ్యం దాగి ఉంది. అనేక తలలతో ఉన్న సర్పరాజు, అతని శరీరం పైన ఉండే శ్రీ మహావిష్ణువు పడుకొని ఉన్నాడు. ఆయన కళ్ళు మూసుకున్నారు. శరీరం మొత్తం నిశ్చలంగా ఉంది. ఊపిరి సైతం ఆ విశ్వ నిశ్శబ్దంలో కలిసిపోయింది. ఇది ఒక రహస్యమైన స్థితి. దీనినే ప్రళయం అని కూడా అంటారు. ప్రళయం అంటే ఒక సైకిల్ పూర్తయ్యాక అన్ని లోకాలు నశించి మళ్లీ విశ్వం పుట్టడానికి ముందు ఉండే విరామం. అది ఒక గాఢమైన నిద్ర లాంటిది. కానీ ఆ నిద్రలో ఒక శక్తి దాగి ఉంది. ఆ శక్తి త్వరలో కొత్త సృష్టిని ఆవిష్కరించబోతోంది. అలా కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక అద్భుతం జరిగింది. విష్ణువు నాభి నుండి ఒక్కసారిగా ఒక కాంతివంతమైన బంగారు కమలం పుట్టింది. ఆ కమలం మెల్లగా పైకి ఎగసి పెరిగింది. దాని బంగారు రేకుల వెలుతురు వెదజల్లాయి. అప్పుడే ఆ కమలం మీద ఒక దేవుడు పుట్టాడు. ఆయనే బ్రహ్మ. బ్రహ్మదేవుడు నాలుగు ముఖాలతో పుడతాడు. నాలుగు దిక్కులను చూసే శక్తి ఆయనకు ఉంది. కానీ ఆయన మొదట అయోమయంలో పడతాడు. చుట్టూ చూస్తాడు. ఎక్కడా ఏమీ లేదు. కేవలం నీరు మాత్రమే ఉంటుంది. అలా చూస్తూనే బ్రహ్మదేవుడు, నేను ఎవరు, నేను ఎందుకు పుట్టాను, నేను ఏమి చెయ్యాలి అని బ్రహ్మదేవుడు ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూనే ఆయన చాలా కాలం ధ్యానం చేస్తాడు. చివరికి ఆయనకు శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తాడు. మహావిష్ణువు బ్రహ్మదేవునితో, బ్రహ్మ, నువ్వే సృష్టికర్తవు, ఈ విశ్వాన్ని నిర్మించాలి, నీకు శక్తి నా నుండి వస్తుంది, పనిని ప్రారంభించు అని మహావిష్ణువు బ్రహ్మదేవునితో చెబుతాడు. అలా బ్రహ్మదేవుడు తన మొదటి పనిని ప్రారంభిస్తాడు. బ్రహ్మదేవుడు మొదటిగా పంచభూతాలను సృష్టిస్తాడు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఇవి లేకపోతే ఏ జీవం అనేది ఉనికిలో ఉండదు. భూమి లేకుండా పాదం వేయలేం, నీరు లేకుండా జీవం కొనసాగదు, అగ్ని లేకుండా శక్తి ఉండదు, గాలి లేకుండా ఊపిరి లేదు, ఆకాశం లేకుండా స్థలం లేదు. ఈ ఐదు మూలాలు కలిసి విశ్వానికి బేస్ గా నిలుస్తాయి. బ్రహ్మదేవుడు పంచభూతాలను సృష్టించిన తరువాత బ్రహ్మ విశ్వాన్ని 14 లోకాలుగా విభజిస్తాడు. ఎగువ 7 లోకాలు, కింద 7 లోకాలు. మొదటిగా ఎగువ 7 లోకాలు: సత్యలోకం, తపోలోకం, జనలోకం, మహర్లోకం, స్వర్గం, భువర్లోకం, భూమి. కింద 7 లోకాలు: అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళం. ప్రతి లోకానికి ప్రత్యేకమైన స్వభావం ఉంటుంది. సత్యలోకంలో బ్రహ్మ నివసిస్తాడు. స్వర్గంలో దేవతలు ఉంటారు. భూమిలో మనుషులు జీవిస్తూ ఉంటారు. పాతాళంలో అసురులు మరియు నాగులు కూడా అక్కడే జీవిస్తూ ఉంటారు. ఈ 14 లోకాల ద్వారా సృష్టి అనేది ఒక సంపూర్ణమైన విశ్వంలాగా తయారవుతుంది.
ఈ 14 లోకాలలో జీవించడానికి బ్రహ్మదేవుడు తన మనస్సు నుండి మనస్మృతులను పుట్టించాడు. వీరే మహర్షులు మారుచి, అంగిరస, ఆత్రి, పులహ, పులత్స్య, కృప.
వీరే మన వేదాలను సంరక్షించి జ్ఞానాన్ని మానవులకు అందించారు. తర్వాత దేవతలు కూడా ఉనికిలోకి వచ్చారు. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, వాయువు, సూర్యుడు. ఈ దేవతలంతా పైన 7 లోకాలలో జీవించేవారు. తరువాత అసురులు. వీరు ఎప్పుడు మన దేవతలకు విరోధంగానే వ్యవహరిస్తారు. అందువల్ల విశ్వంలో సాత్వికం, రాజసం, తామసం అనే 3 గుణాలు పుట్టాయి. ఇలా బ్రహ్మదేవుడు అసురులను, దేవతలను సృష్టించిన తరువాత బ్రహ్మదేవుడు మనుషులను సృష్టిస్తాడు. మనుషులకు ప్రత్యేక వరం ఇచ్చాడు, అదే స్వేచ్ఛ. జంతువులు సహజ సిద్ధంగా జీవిస్తాయి, కానీ మనుషులు నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు వారి జీవితాన్ని మలుస్తాయి. అందుకే బ్రహ్మ మనుషులకు ఒక నియమాన్ని పెట్టాడు, అదే కర్మ సిద్ధాంతం. ఎవరి జీవితం ఎలా ఉండాలో వారి కర్మల ఆధారంగా నిర్ణయమవుతుంది. మంచి కర్మ చేస్తే మంచి ఫలితం లభిస్తుంది, చెడు కర్మ చేస్తే చెడు ఫలితం లభిస్తుంది. అందుకే మనిషి జీవితం అనేది ఒక పరీక్ష, ఒక సాధన లాంటిది. తరువాత బ్రహ్మదేవుడు భూలోకంలో కాలం నడుస్తూ ఉండడానికి యుగాలను నిర్ణయించాడు. అవే 4 యుగాలు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. మొదటిగా కృతయుగం. దీనిని సత్యయుగం అని కూడా అంటారు. దీని వ్యవధి 17,28,000 సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం అనేది 100% వరకు ఉంటుంది. ధర్మం యొక్క బాటలోనే నడుస్తారు, సత్యాన్ని చెబుతారు. ఈ యుగంలోని శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు. రెండవది త్రేతాయుగం. దీని వ్యవధి 12,96,000 సంవత్సరాలు. అలాగే ఈ యుగంలో ధర్మం అనేది 75% వరకు మాత్రమే ఉంటుంది. ఈ యుగంలో శ్రీరాములు వారు రావణాసురుని చంపి సీతాదేవిని దక్కించుకుంటారు. మూడవది ద్వాపర యుగం. దీని వ్యవధి 8,64,000 సంవత్సరాలు. ధర్మం 50% మాత్రమే ఉంటుంది. ఈ యుగంలోనే విష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించి కంసుడిని సంహరిస్తాడు. పాండవులకు మార్గనిర్దేశం చేసి మహాభారత యుద్ధంలో భగవద్గీతను బోధించాడు మరియు ద్వారకను నిర్మించి పాలించాడు. కృష్ణుడి పాలనలోని ద్వారక నగరం అనేది సముద్రంలో మునిగిపోవడంతో ఈ యుగం ముగిసింది. నాలుగవది కలియుగం. దీని వ్యవధి 4,32,000 సంవత్సరాలు. ధర్మం 25% మాత్రమే ఉంటుంది. ప్రస్తుతం మనం జీవిస్తున్నది కలియుగంలోనే. ఈ యుగంలో భగవాన్ శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో చివరిది అయిన కల్కి అవతారం కలియుగం చివరిలో అవతరిస్తారు. కలియుగం చివరిలో ధర్మం బలహీనమై దుర్మార్గం భూమిని నింపేస్తుంది. అప్పుడు ధర్మాన్ని కాపాడేందుకు విష్ణువు శంబాల గ్రామంలో విష్ణు యశస్సు సుమతి దంపతుల వద్ద కల్కి అవతారంగా పుడతారు. ఆయన శ్వేతవర్ణపు గుర్రం మీద కూర్చొని చేతులు దివ్య ఖడ్గంతో అవతరించి అధర్మ శక్తులను, దుర్మార్గ రాజులను సంహరిస్తాడు. కలియుగానికి ముగింపు తెచ్చి సత్యయుగాన్ని మళ్లీ స్థాపిస్తారు. కల్కి అవతారం అనేది యుగాంతక అవతారం. అంటే ఒక యుగాన్ని ముగించి కొత్త యుగాన్ని ప్రారంభించే దివ్య రూపం. ఈ 4 యుగాల వ్యవధి 43,20,000 సంవత్సరాలు. ఈ 4 యుగాలు కలిస్తే ఒక మహాయుగం అవుతుంది. ఇలాంటి 71 మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం. అలాంటి 14 మన్వంతరాలు పూర్తవుతే అది బ్రహ్మదేవుడు ఒక దినం అవుతుంది. మహాభారత యుద్ధం తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు భూమిని విడిచినప్పుడే కలియుగం మొదలైంది. అది సుమారు 3102 BCEలో జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. కలియుగం ప్రారంభం 3102 BCE, ప్రస్తుత సంవత్సరం 2025 = 5127 సంవత్సరాలు. అంటే కలియుగం ప్రారంభమయ్యి 5127 సంవత్సరాలు జరుగుతున్నాయి. సృష్టి అనేది ఒక సైకిల్ లాగా తిరుగుతూనే ఉంటుంది. బ్రహ్మ ఒక రోజు అంటే మన లెక్క ప్రకారం 4.32 బిలియన్ సంవత్సరాలు. ఆ రోజు పూర్తయిన తర్వాత బ్రహ్మ రాత్రి వస్తుంది. ఆ రాత్రిలో ప్రళయం జరుగుతుంది. లోకాలు క్రమంగా నశిస్తాయి. జీవులు కారణ జలంలో లీనమవుతాయి. తర్వాత మళ్లీ ఉదయం వస్తుంది.
విష్ణువు నాభి నుండి మరో కమలం పుడుతుంది. బ్రహ్మ మళ్ళీ పుడతాడు. కొత్త సృష్టి మొదలవుతుంది. ఇది ఒక ఎండ్లెస్ సైకిల్ లాగా తిరుగుతూనే ఉంటుంది. సృష్టి, స్థితి, లయం. సృష్టి బ్రహ్మ చేతిలో, స్థితి విష్ణువు చేతిలో, లయం శివుడి చేతిలో. మనం చిన్న వాళ్ళమే అయినా మన కర్మలతో మన గమ్యం అనేది మనమే నిర్మించుకుంటాం. ఈ విశ్వం ఎంత గొప్పదో, మన స్థానం ఎంత విలువైనదో గుర్తించుకోవాలి.